Welcome back to Manrobo. Manrobo ప్రేక్షకులకు సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున కుమారస్వామిని పూజించడం వల్ల రక్షణతో పాటు అనుగ్రహం కూడా ఉంటుందని భావిస్తారు. పెళ్లికి అడ్డంకులు ఉన్నవారు, సంతానం లేనివారు, కాలసర్పదోషం ఉన్నవారు ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే మంచి జరుగుతుందని నమ్మకం. సుబ్రహ్మణ్య షష్ఠికి సంబంధించిన పూర్తి వివరాలు, విశేషాలు Manrobo ప్రేక్షకుల కోసం ప్రత్యేకంగా అందిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామిని ఆయనకిష్టమైన ఎర్ర మందారాలతో పూజించాలి. అవి అందుబాటులో లేని పక్షంలో ఎర్ర గులాబీలు, కుంకుమ కలిపిన అక్షతలతో పూజ చేస్తూ స్వామివారి నూట ఎనిమిది నామాలు చదువుకోవాలి. ఒకవేళ నూట ఎనిమిది నామాలు చదవలేని వారు ఓం సాయి శరవణ భవ అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేయాలి. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు వీలును బట్టి జపించాలి అని చెప్తున్నారు. సుబ్రహ్మణ్య షష్ఠికి సంబంధించిన వివరాలు, విశేషాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి.
ఓం శ్రీమాత్రే నమః. ఆదిత్య విష్ణు విఘ్నేశ రుద్రబ్రహ్మ మరుద్గతా లోకపాలా సర్వదేవా ఈశ్వర చరాచరమిదం జగత్ సర్వం త్వమేవ బ్రహ్మైన అజమక్షరమద్వయం అప్రమేయం మహాశాంతమచలం నిర్వికారకం. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అంటూ శ్రీ స్కందషష్ఠి శుభాభినందనలు. చంద్రుడు మృగశిర నక్షత్రంతో సంచరించేటువంటి ఈ మార్గశిరంలో అంతా కూడా మాసానాం మార్గశీర్షోహం అన్నట్టుగా ఆ జగద్గురువు తానే ఉన్నటువంటి ఈ కాల విశేషం అది పరమాత్మ స్వరూపంగా అష్టాక్షరి ఓం నమో నారాయణ అని జపించుకుంటూనే మనకి శుద్ధ సప్తమి సూర్యారాధన ఎంత విశిష్టమో, ఈ మార్గశిరంలో కాలభైరవ అష్టమి ఎంత శుభప్రదమో, అలాగే శుద్ధ ఏకాదశి విశిష్టంగా ఆ మార్గ భక్తి మార్గానికి, ఒక వైకుంఠ మార్గానికి అది శుభసూచకం అవుతూనే భగవద్గీత జయంతిగా ఆ విధంగా అలాగే త్రిమూర్తి స్వరూపమైనటువంటి త్రికాలాత్మకమైనటువంటి దత్తాత్రేయ జయంతిగా ఇన్ని విశిష్టతలు ఉన్నటువంటి ఈ మార్గశిరం అంతా కూడా చాలా భక్తిప్రదమైనటువంటిది. భక్తి శీర్ష మార్గంగా ఉన్నటువంటి దాంట్లో ముఖ్యంగా ఈ సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి చాలా విశిష్టం. మయూరాదిరూఢం మహావాక్యగూఢం మనోహరి దేహం మహచ్చిత్తగాహం మహీదేవదేవం మహావేదభావం మహాదేవ బాలం భజే లోకపాలం అంటూ ఆ బాలసుబ్రహ్మణ్యుడు సదా బాలస్వరూపంలో ఉండేటువంటి ఆ త్రిపుర శక్తి ఒకటైతే, బాల గణపతిగా మనం కొలిస్తే చాలా విశిష్టంగా ఆ బాలకృష్ణుణ్ణి తలుచుకుంటూ ఇక్కడ బాలసుబ్రహ్మణ్యాన్ని చాలా విశిష్టంగా ఓం నమో బాలసుబ్రహ్మణ్య స్వామినే నమః అంటూ ఆ కార్తికేయుణ్ణి కొలవడం. ఈ స్కందుడు ఏదైతే షణ్ముఖంగా ఆరు ముఖాల కృత్తిక నక్షత్ర అగ్నితేజమైనటువంటి ఆ విశిష్టంలో ఈ ఆరు ముఖాల ఆరుముఖం ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు షణ్ముఖుడిగా ఈ స్కందాష్టమి నాడు ఆ స్కంద షష్టమి అలాగా అలాగే ఈ స్కంద షష్ఠి ఈ విశిష్టంగా ఆ తారకాసుర వధ కుమారస్వామి దివ్య తేజస్సుగా శివశక్తి దివ్య తేజంగా త్రిలోక అభయంగా ఉండేటువంటి ఈ మార్గశిర శుద్ధ షష్ఠి చాలా విశిష్టమైనటువంటిగా సుబ్రహ్మణ్య ఆరాధన. ఏ సర్పదోషం కానీ గ్రహదోషాలు కానీ వాటికి చాలా విశిష్టంగా ఆ నివారణకి వేసి ఆ సంతోష సంతృప్తిల ఆ సంపదల ప్రదాయకుడుగా శరవణుడుగా ఆ శరణంటే చాలు శరవణభవగా అందరికీ శుభాల్ని కలిగించేటువంటి స్కందుడు వేలాయుధం కుమారగురువుడు సుబ్రహ్మణ్యుడే. కనుక స్వామిగా శివుడంత స్వరూపుడే స్వామిగా గురువుగా కొనియాడబడినటువంటి విశిష్టం అది ఒక్క శివపార్వతి సుతుడైనటువంటి కుమారస్వామికే ఉంది. అదా బాలస్వరూపంగా ఉన్నటువంటి ఆ సుబ్రహ్మణ్యుడి యొక్క కరావలంబ స్తోత్రం భజిస్తే అది భవరోగ నివారణగా ఈ స్కందోత్పత్తి విశేషం వింటూ ఆ స్కందుడికి ధవళ ఛాయ పుష్పాలు, ఆ తెల్లటి రంగు యొక్క పుష్పాలు బహుప్రీతికరం. అలాగే పాయసం నివేదం చాలా విశిష్టంగా ఉంటుంది కనుక ఈ కృత్తికల చేతి వారు పాలిచ్చి పోషించినటువంటి ఆరుముఖాల షణ్ముఖుడు ఆరు రూపాలలోనూ చాలా విశిష్టంగా, ఎందుకంటే ముందుగా శివ వీర్య తేజంగా అగ్ని సంభవంగా అగ్ని నక్షత్రమై, తర్వాత ఏదైతే భూమిలో ఉన్నటువంటి భూమి కూడా భరించలేకపోయినటువంటి ఆ దివ్య తేజస్సుని గంగలో అయిన తర్వాత రెల్లు పొదల్లో ఏదైతే ఉందో, అందుకనే శ్రీవల్లి సమేత శ్రీ దేవసేనాధిపతిగా దేవసేనపతిగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడు చాలా విశిష్టమైనటువంటి అనుగ్రహాన్ని అందించగలడు. గ్రహానుగ్రహాన్ని, ఆరోగ్య ప్రదాన్ని, సంతానదాయకుడిగా చాలా విశిష్టంగా కొనియాడబడేటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడు యొక్క షష్ఠి ఈ విశిష్టమైనది కనుకనే అందున ముఖ్యంగా కుజదోష నివారణకి చాలా విశిష్టంగా, అలాగే సర్ప రూపంలో కూడా కుమారస్వామి అనుగ్రహించాడు గనక ఆ రాక్షస వధలో కాని వాటిల్లో అటువంటి విశిష్టమైనటువంటి శ్రీవల్లికి ఇచ్చినటువంటి ఆ ఏదైతే వరప్రదాయకుడిగా శ్రీవల్లి సమేత సుబ్రహ్మణ్యేశ్వరుడు, దేవ శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వరుడిగా మనకెంతో విశిష్టంగా ఉండేటువంటి ఈ పర్వదినం విశిష్ట పూజా ఫలాల్ని, ఈ గ్రహదోషాల్ని నివారించి జీవన సమతుల్యతని, ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి విశిష్టం గనక ఆయన్ని ఎంతో విశ్వాసంతో, భక్తి విశ్వాసంతో కొలిచేటువంటి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి శుభాభినందనలు తెలియజేస్తూ, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.
హిందూ మతంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనకు ప్రత్యేకత ఉంది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుని పూజిస్తే అన్ని ఆటంకాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. భక్తులు తన అనుభవాలు కామెంట్ బాక్స్ ద్వారా తెలియవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Stay tune Manrobo.